Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం మన ఇంట్లో ఉండే మల్లె మొక్కలకి పువ్వులు మంచిగా బాగా విపరీతంగా పూయాలి, అలాగే మల్లె మొక్క మంచిగా హెల్తీగా ఉండాలి, బుషీగా పెరగాలి, మంచి మంచి చిగుర్లుగా మంచిగా ఎక్కువ పువ్వులు పూయాలి అంటే నేను ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తున్నానో, అలాగే మొక్కకి ఎటువంటి కేరింగ్ తీసుకుంటున్నానో చూసే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. మన ఇంట్లో దొరికే ఓన్లీ ఫర్టిలైజర్స్ ద్వారా మనం మల్లె మొక్కలకు కానివ్వండి, ఎటువంటి మొక్కలకైనా సరే మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మనకి మంచిగా పువ్వులు అనేది వస్తాయన్నమాట. అలాగే మల్లె మొక్కకి మనం సీజన్ స్టార్ట్ అయ్యాక ఇలా ఆకు మొత్తం కూడా తీసేసుకోవాలండి. ఆకు మొత్తం మంచిగా తీసేసుకొని మొక్క అనేది ప్రూవింగ్ చేసుకోవాలి. ప్రూవింగ్ చేసుకున్నాక సాయిల్ అనేది మంచిగా లూజ్ చేసుకోవాలండి. లూజ్ చేసుకొని మనం పశువుల ఎరువు కానివ్వండి, లేదంటే వర్మీ కంపోస్ట్ కానివ్వండి, ఇలా ఏదో ఒక ఎరువు అనేది మనం మన మొక్కలకి మంచిగా బలాన్ని అందించే ఎరువు అనేది ఇవ్వాలండి. అలాగే తర్వాత డైలీ మనం ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది మొగ్గలు వచ్చేదానికి ఇస్తూ ఉండాలండి. మన ఇంట్లో ఉండే ఫర్టిలైజర్ చేసి ఆర్గానిక్ వేలో కానివ్వండి, ఇలా ఇస్తూ ఉంటే మన మొక్కలు అనేది మంచిగా పువ్వుల టైంకి ముందే స్టార్ట్ అవుతాయి అన్నమాట. మనం ఇలా కేరింగ్ అనేది తీసుకుంటూ ఉండాలి. కుండీలలో ఉన్న మొక్కలు కూడా మనం సాయిల్ లూజ్ చేసుకుని డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. వాటరింగ్ అనేది మంచిగా ఇస్తూ ఉంటేనే మనకి మళ్ళీ మొక్కలు అనేది పువ్వులు విపరీతంగా పూస్తాయండి. సీజన్ మొత్తం కూడా మనకి పువ్వులు అందుకోవచ్చండి. నేనైతే మొక్క అంతా కూడా ప్రూవింగ్ చేశాక నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, ఇలా అన్నమాట. తర్వాత మొగ్గలు వచ్చాక ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలో చూద్దాము. మన ఇంట్లో ఉండే బియ్యం కడిగిన వాటర్ అండి. బియ్యం కడిగిన వాటర్ పారపోయకుండా మనం ఇలా 3-4 డేస్ వరకు బాగా ఫర్మెంట్ చేసుకున్నానండి. ఇలా ఫర్మెంట్ చేసుకోవడం వల్ల మనకి మొక్కలకి కావాల్సిన మంచి పోషకాలు అనేది మన మొక్కలకి దొరుకుతాయి అన్నమాట. ఇలా మనం తీసుకున్న బియ్యం కడిగిన వాటర్ అనేది 3-4 డేస్ వరకు ఫర్మెంట్ చేశాక నేనైతే ఏమీ ఇవ్వలేదండి, వాటర్ కూడా యాడ్ చేయలేదన్నమాట. ఇలాగే మొక్కకు అనేది ఇచ్చేసేసానమాట. ఇలా ఇవ్వడం వల్ల మన మొక్కలకి మంచిగా మొక్కలు అనేది బుషీగా పెరుగుతాయి, అలాగే మొగ్గలు కూడా మంచిగా వస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.